ఉద్యోగంలో చేరాం, కొత్త ఉద్యోగంలోనూ చేరాం. ఎప్పుడు మనస్పర్ధలు ఎందుకు వస్తాయో తెలుసా? తప్పు ఒకరు చేస్తే మనం గుంపుని విమర్శిస్తామండి. అంటే ఇక్కడ ఒక తెలుగువాడితో ఏదైనా గొడవ వచ్చిందనుకోండి, ఈ తెలుగు వాళ్ళు అందరూ ఇంతేనా అంటాడు. మీరు గమనించండి, తెలుగు వాళ్ళందరూ అలా ఉండరండి, వాడు ఒక్కడితోనే తేడా వచ్చింది. మనమేనా అంతే. మరాఠీ వాళ్ళతో మనకు ఎవరైనా ఒక వ్యక్తితో భేదం వస్తే ఆ వ్యక్తి గురించి మాట్లాడాలి, ఈ మరాఠీ వాళ్ళు అనకూడదండి, తప్పది. అందరూ అలా ఉండరు. ఇది సంకుచిత మనస్తత్వాన్ని మనం ముందు మార్చుకోవాలి. దానికి తెలుగు సాహిత్యంలో గొప్ప పద్యం ఏమిటో తెలుసా? ఈ సంకుచిత మనస్తత్వాన్ని మార్చుకోలేకపోవడం కారణంగా కర్ణుడు దెబ్బతిన్నాడు, శల్యుడు దెబ్బతిన్నాడు. భారతంలో గొప్ప ఘట్టం ఇది, శల్య కర్ణ పర్వంలో. కర్ణుడికి శల్యుడు సారథి. ఈ శల్యుడికి నేను మహారాజు నేను ఒక గర్వం. నిజంగా నేను మద్రదేశానికి అధిపతి. కర్ణుడెవరు? సూతపుత్రుడు. ఆయన రాజు కాదు, దుర్యోధనుడు ఇస్తే రాజు అయ్యాడు, లేకపోతే అవడం. ఆయన రథసారథి కొడుకు. ఆయన సారథ్యం చేసుకుంటూ బతకాలి, లేదా రథాలు తయారు చేసుకుంటూ బతకాలి. రథాలు తయారు చేసే వృత్తిని సూత వృత్తి అంటారు. ఆ కులాన్ని సూత కులం అంటారు. అదొక వృత్తి. కానీ వాళ్ళు ప్రధాన వీరుల కింద భావించరు, వాళ్ళు రాజులు కాదు. అటువంటి రాజు కాని వాడికి, సూతపుత్రుడికి తాను రాజునేనే భావమే కాకుండా అభిమానం కలిగిన వాడు సారథి చేయాల్సి వచ్చింది. కర్ణుడే కోరాడు, శల్యుడు అంగీకరించాడు. ఆ అంగీకరించడంలోనే ఒక పెద్ద కుట్ర ఉంది. శల్యుడు పాండవులకి మేనమామ, మాద్రికి అన్నగారు. పాండవులకి మేనమామ ఉండి కౌరవుల పక్షాన యుద్ధం చేయడం రాజకీయాల్లో దుర్మార్గ పార్టీ మార్పిళ్ళు అక్కడి నుంచి ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు లేవు, ఇప్పుడు చాలా తక్కువ, అప్పుడే బాగా జరిగాయి. రమ్మన్నా కర్ణుడి పక్షానికి రాలేదు, వద్దన్నా శల్యుడు అక్కడికి వెళ్ళాడు. వ్యక్తిత్వాలు ఎప్పుడూ తేడాగా ఉంటాయి. కర్ణుడు కర్ణుడే, శల్యుడు శల్యుడే. అందుకే కర్ణుడుకున్న కీర్తి శల్యుడికి లేదు. శల్య సారథ్యం అదొక వంకర మాట అయింది తెలుగులో. శల్య సారథ్యం అంటే కంపెనీ సీఈఓనే కంపెనీ నాశనం చేసేయడం. వాడి తెలివితేటలన్నీ ఉపయోగించి కంపెనీ నాశనం చేసేస్తాడు. వాడిని శల్య సారథ్యం అంటారు. అవతల శల్య సారథ్యం, ఇక్కడ శ్రీకృష్ణ సారథ్యం. ఏది గెలుస్తుందో వేరే చెప్పాలా? భగవంతుడు సారథ్యం వహించడానికి, మేనల్లుడికి ద్రోహం చేసిన వాడు సారథ్యం వహించడానికి తేడా లేదా? పైగా తల్లి చనిపోయింది, మాద్రి చనిపోయింది, చెల్లెలు చనిపోతే ఆ చెల్లెలు పిల్లల్ని తాను కాపాడాలి, వాళ్ళ తరఫున యుద్ధం చేయాలి. కానీ వెళ్ళి వాళ్ళకి వ్యతిరేకంగా యుద్ధం చేసి వాళ్ళని చేతగొట్టం ఏంటండి? ఏమనాలి ఈ శల్యుణ్ణి? కానీ శల్యం అంటే ముళ్ళు. అలాంటి ముళ్ళు మనకి ఇప్పుడు కూడా ఉంటాయి. మన బంధువుల్లోనే ఉంటారు, మన మిత్రుల్లోనే ఉంటారు. తేల్చుకోవాలి ఎవడు శల్యుడో ఎవడు కృష్ణుడో.
బంధువులందరినీ ఉద్ధరించిన వాడు కృష్ణుడు, బంధువుల్ని దూరం చేసుకున్నవాడు శల్యుడు. ఈ శల్యుడు ఏం చేశాడంటే తిన్నగా ఉండక వాడిని ఆక్షేపించడం మొదలెట్టాడు. ఈయన సారథిని ఎప్పుడూ రథికుడు చెప్తాడు, ఆజ్ఞాపిస్తాడు, రైట్ టర్న్ లెఫ్ట్ టర్న్ ఆయనే చెప్పాలి కదా మరి, చెప్తాడు. పైగా అప్పుడు ఒక విచిత్ర విషయం ఉండేది, చెబుతా హృదయం ఆర్ద్రం అవుతుంది. సారథిని ఎలా చెప్తారో తెలుసా? చేత్తో ఇలా అనడానికి అవకాశం ఉందండి, బాణాలు వేస్తూ ఉంటారు పుంఖాను పుంఖంగా. కాలుతో తాకుతారమ్మా, కుడి కాలుతో సారథిని తాకితే రైట్ టర్న్, ఎడంకాలుతో సారథిని తాకితే లెఫ్ట్ టర్న్. శల్యుణ్ణి కర్ణుడు తాకితే పర్వాలేదు, చిన్నవాళ్లే, కానీ శ్రీకృష్ణుణ్ణి అర్జునుడు కూడా అలాగే తాకాడు. అది భరించాడు పరమాత్మ. అంత గొప్పవాడు కృష్ణ పరమాత్మ. ఎందుకంటే I bound to my duty, నేను సారథిగా ఒప్పుకున్నాను. సారథిని రథికుడు ఇలాగే చూస్తాడు, నేను భరించాలి. అంతేకాని అర్జున తంతామేంటి తనదని చెప్పాను కదా, లేత రథం అవడదు ఇక్కడ. అంతే, రైట్ టర్న్ అని చెప్పడానికి అర్జునుడు కుడికాలు తగిలించాడు, కాకపోతే కాస్త మర్యాదగా తగిలించేవాడు, మర్యాదైనా తగలడమేగా. లెఫ్ట్ టర్న్ చెప్పడానికి ఎడంకాలు తగిలించేవాడు, తప్పదు, కేశవుడు భరించాడు దాన్ని. అంతేకాని తాకుతామేమిటి అనలేదు. మనం ఏ బాధ్యత ఒప్పుకున్నామో అది ఎంత చిన్న అల్పాదాయం కలిగిందైనా అవమానకరమైందైనా చెయ్యాలి. ఎందుకంటే నువ్వు ఒప్పుకున్నావు అంతే లెక్క. ఒప్పుకునే ముందే ఆలోచించుకో. తీరా ఒప్పుకున్నాక ఇంతటి దేవదేవోత్తముడు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ధర్మరాజు రాజసూయాగం చేస్తుంటే కోరిన కోరిక ఏమిటో తెలుసా? ఆయన అందరికీ తలో బాధ్యత అప్పగించాడు. సహదేవుణ్ణి పిలిచి అతిథుల్ని జాగ్రత్తగా చూసుకో అన్నాడు. అర్జునుడిని పిలిచి రక్షణ బాధ్యత నీదే అన్నాడు. భీముణ్ణి పిలిచి వంటలు వ్యవహారాలు నువ్వు చూసుకో అన్నాడు. అందరికీ అన్ని బాధ్యతలు అప్పగించాడు. దుర్యోధనుణ్ణి పిలిచి, ఇప్పుడు రాజసూయం ఇప్పుడు అందరూ బాగానే ఉన్నారుగా, దుర్యోధన నీకు బంగారం అన్నా డబ్బు అన్నా బాగా ఇష్టం అని నాకు తెలుసు, నాకు వచ్చే కానుకలన్నీ నువ్వు అందుకో అన్నాడు. ఈయన చాలా గొప్పవాడు, వాళ్ళు అసూయ పుట్టాలి, బాగా పుట్టాలి, అందుకని గిఫ్ట్ టేకింగ్ డిపార్ట్మెంట్ ఇచ్చాడు. వాడు ప్రతి గిఫ్ట్, అబ్బాయి నవరత్న కిరీటం నాకు ఇంతవరకు లేనే లేదు, ఇది ధర్మరాజు కింద. వాడు అసూయ రోజుకో డిగ్రీ పెరిగిపోయి రాజసూయం పూర్తి అయ్యేసరికి థర్మామీటర్లో నూట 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 ఆరు డిగ్రీలు అయ్యి వీడి గుండెపోటు వచ్చేసింది. ధర్మరాజు అంత తెలివిగా ఆలోచిస్తాడు. పేరు ధర్మరాజు పెను వేప విత్తయ్య అని, పేరు ధర్మరాజు కానీ వేప విత్తనం, ఎవడికి ఎలా దెబ్బ కొట్టాలో వాడికి బాగా తెలుసు. ఇవన్నీ అందరికీ అప్పగిస్తుంటే కృష్ణుడు వచ్చి, బావా నాకేం పని చెప్పట్లేదు, నేనేం చేయ, ఏమిటి దేవదేవుడు నీకు పని ఏమిటయ్యా, మాకు బంధువు అవడమే మా అదృష్టం అంటే, అలా కాదు, నాకు ఏదైనా పని నేను చెప్పేది ఏమిటి నువ్వే చూసుకో అన్నాడు. ఆయన ఏమో కోరాడో తెలుసా? ఈ రాజసూయాగానికి వచ్చినటువంటి ఋత్విక్కులు ఉంటారే, వేద పండితులు, యజ్ఞం చేసిన వారు, వారు తిన్న విస్తరాకులు తీసే అవకాశం నాకు ఇమ్మన్నాడమ్మా.
That is Krishna పరమాత్మ. అది భగవంతుడంటే. ఎంగిలాకులు తీసే అవకాశం అడిగాడు కృష్ణుడు. వాళ్ళు వేద పండితులయ్యా, వేదమంటే విష్ణువయ్యా, వేదమే ముఖ్యం, వేదం చదివేవాడే నాకు ముఖ్యం. వాళ్ళు వేద పండితులు, వాళ్ళు యజ్ఞం చేస్తున్నారు, వాళ్ళు భోజనం చేస్తారు, ఆ ఋత్విక్కుల ఎంగిలాకులు తీసే అవకాశం నాకు ఇవ్వాలి అంటే, బావా నేను చెప్తే బాగుండదు, అది నువ్వు కోరితే నేనేం చేయను, నువ్వే తీసుకో అన్నాడు. ఆయన తీశాడు స్వయంగా. వాళ్ళు సిగ్గుపడిపోయారు, భగవదవతార పురుషుడు మన మన ఇస్తరాకులు తీస్తున్నాడు అని. వాళ్ళు ఒక్క మెతుకు బయటపడకుండా జాగ్రత్తగా తిన్నారు పాపం కృష్ణుడు కోసం. ఇదంతా పంటకళ్ళం చేసేస్తే ఆయన తీయాలి కదా, మనం తినే తిండి కొంత అలాగే ఉంటుంది. ఇంకా నేను ఎవరికో చెప్పాను, మా మిత్రుడు ఒకడికో చెప్పాను సరదాగా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, రే అబ్బాయి తిండి తింటే మన కంచంలో ఇంకోళ్ళు తినేలా ఉండాలిరా అన్నాను. నేను అలాగే తింటాను సుమారుగా. కంచంలో ఇంకోళ్ళు తినేలా ఉండాలి అంటే ఖాళీ అయిపోవాలి, అది శుభ్రంగా ఉండాలి. వాడన్నాడు తెలివిగా, మేము ఇద్దరం ఒకటే క్లాస్మేట్స్ కదా, నాకంటే తెలివి, నాకు అలా కాదు, మనం ఇద్దరు ముగ్గురు తినేలా ఉంటుంది మన వ్యవహారం అన్నాడు. నువ్వు ఒక్కడికి అవకాశం ఇస్తావు, నేను ఇద్దరు ముగ్గురికి ఇస్తా అంటే అంత వదిలేస్తాడు ఆ సన్నాసి. నువ్వు నాకంటే తెలివైన వాడివిరా అన్నాను. ఏయ్ నువ్వు ఊరికే garikapati, నువ్వు ఒక్కడికి అవకాశం ఇస్తావు, నేను ముగ్గురికి అవకాశం ఇస్తాను. అంత వదిలేస్తాడు. అంత వదిలేస్తే తినడం ఎందుకంటే ఫుడ్ వేస్టేజ్. ఇవాళ ఆహారం ఎంత వృధా అవుతుందో అందరికీ తెలుసు. కృష్ణుడు ఆ బాధ్యత ఒప్పుకోవడం వల్ల ఈ వేద పండితులందరూ ఒక్క మెతుకు వృధా కాకుండా ఖాళీ ఆకులు ఉంచారు. వద్దు పరమాత్మ, మనం తిన్న సాంబారులో పులుసులో వేలెడితే బాగుండదు, అలాంటి పని మనం చేయకూడదు. శుభ్రంగా చేసి వాళ్లే తీసి ఆయన చేతిలో పెట్టారు. ఇంత బాధ్యత నిర్వర్తించాడు. ఉద్యోగం అంటే అంతే. కానీ శల్యుడు అలా చేయలే, మాటి మాటికి ఆక్షేపించడమే. ఈయన చెప్పినట్టుగా రైట్ టర్న్ లెఫ్ట్ టర్న్ తిరగట్లేదని కర్ణుడు ఒళ్ళు మండి ఒక మాట అన్నాడు. ఎప్పుడూ మనిషి మీద కోపం వచ్చినప్పుడు ఆ మనిషినే అనాలి, అతని కులాన్ని, అతని మతాన్ని, అతని ప్రాంతాన్ని, అతని జాతిని అనకూడదు. కానీ కర్ణుడు నోరు జారాడు. ఏమన్నాడు తెలుసా? ఇదేమి ఊరు, మీ మద్రదేశం, మద్రదేశంలో బాగా తాగుతారట కదా ఆడాళ్ళు కూడా. ఈ మాట ఈ మాట ఇక్కడ ఎందుకండి? మద్రదేశంలో ఆడాళ్ళు తాగితే నువ్వు ఆ దేశం వెళ్ళి మద్య నిషేధం చట్టం చేయమని చెప్పుకో. ఇప్పుడు ఓ పక్క పదిహేడో రోజు యుద్ధం చేస్తూ సాయంత్రానికి చావడానికి సిద్ధంగా ఉండి అవతల శక్తి అంతా అప్పటికే వినియోగం అయిపోయి నాగాస్త్రం తప్పితే ఏమీ లేని పరిస్థితుల్లో సారథితో కూడా తగాదా పెట్టుకోవాలా? తన బతుకు తానే పాడు చేసుకోవడం అంటే ఇదే. ఇప్పుడు కర్ణుడి వ్యక్తిత్వం ఎక్కడి నుంచి వికసిస్తుంది? నాశనం అయింది సాయంత్రానికి. మీ మద్రదేశంలో ఆడాళ్ళు కూడా తాగుతారట కదా, అసలు మొత్తం ఒక్కొక్కళ్ళు ఆరేసి పెళ్ళిళ్ళు చేసుకుంటారట కదా, ఎవరికి శీలాలు ఉండవుట కదా, అసలు మీ మొహాలు ఎవడో చూడ్డు కదా, మీకు అన్నం తినడం కూడా తెలియదు కదా, అక్కడి నుంచే వచ్చావు నువ్వు, ఇంకోలా ఎందుకుంటావు అన్నాడు. వాడికి మండదా? వాడు సారథ్యం బాగా చేస్తాడా?
అప్పుడు శల్యుడు ఒక మాట అంటాడు, అప్పటికి అన్నాడు ఆ మాట, అది మనకు ఆదర్శం. కర్ణా, అనవసరంగా నా జాతిని నా ప్రజల్ని ఆక్షేపించకు. నేను నీ కులాన్ని నీ స్నేహితుల్ని ఆక్షేపిస్తే నీకు ఎలా ఉంటుంది? సకల దేశములను సన్మార్గవర్తులు కలరు. మనం ఉద్యోగాలు చేసేటప్పుడు ఇది దృష్టిలో పెట్టుకోవాలి. మన డిపార్ట్మెంట్లో రకరకాల భాషల వాళ్ళు ఉంటారు, రకరకాల మతాల వాళ్ళు ఉంటారు, రకరకాల కులాల వాళ్ళు ఉంటారు, ఆంధ్ర, తెలంగాణ, ఇంకా యూపీ, ఎంపీ రకరకాల ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ ప్రాంతీయ ఆచారాల గురించి ఎప్పుడూ మనం ఆక్షేపించి మాట్లాడకూడదు. ఉద్యోగం పోయే వరకు వెళ్ళిపోతుంది ఆ గొడవ. లేదు పక్క సీటు వాడు, మనం పని చేయలేం, గొడవలు అయిపోతాయి. మనసులో ఉండాల్సిన భావన, వ్యక్తిత్వం ఎలా వికసించాలి ఉద్యోగికి అంటే, సకల దేశములను సన్మార్గవర్తులు కలరు, సకల దేశములను సన్మార్గవర్తులు కలరు, సకల దేశములను సన్మార్గవర్తులు కలరు, దుష్టతతియు కలిగియుండు, దుష్టతతియు కలిగియుండు, మంచి మంచి చెడ్డలెరుగు మధ్యస్థులు, మంచి ఎరుగగల్గు మధ్యస్థులు, అదియును ఇదియు ఉగ్గడింతురు ఎదురు మెచ్చా. కర్ణ, ఎప్పుడూ మంచిని పెంచాలి, చెడును తగ్గించాలి. ఏం నేర్చుకున్నావయ్యా చదువులో? నేనేదో నువ్వు చెప్పిన మాట వినకపోతే మా దేశం వాళ్ళని అందరినీ అంటున్నావా? వాళ్ళేం తప్పు చేశారు? సకల దేశములను సన్మార్గవర్తులు కలరు. అన్ని జాతుల్లో, అన్ని మతాల్లో, అన్ని కులాల్లో, అన్ని ప్రాంతాల్లో, అన్ని భాషల్లో మంచివాళ్ళు ఉన్నారు. అంతేకాదు దుష్టతతియు కలిగియుండు, చెడ్డవాళ్ళు ఉన్నారు. చెప్పదలుచుకుంటే ఏం చేయాలి? నిష్పక్షపాతంగా మాట్లాడాలి అంటే మంచి చెడ్డలెరుగు మధ్యస్థులు, మంచి చెడ్డ రెండూ గమనించగలిగిన మధ్యస్థులుగా ఉండేవాళ్ళు, తటస్థులుగా ఉండేవాళ్ళు. ఎలా మాట్లాడాలంటే అదియును ఇదియును ఒగ్గడింతురు ఎదురు మెచ్చ, రెండూ చెప్పు కావాలంటే. మీ మద్రదేశంలో కొన్ని గొప్ప లక్షణాలు ఉన్నాయే, కానీ ఇలాంటివి కూడా ఉన్నాయట కదా అంటే నేను అంగీకరిస్తా. పోనీ కేవలం చెడు మాత్రమే చెబుతున్నావు నువ్వు, నిన్ను నేను ఎలా ఒప్పుకుంటాను? నీకు సారథ్యం ఎలా చేస్తాను? నువ్వు రైట్ అంటే లెఫ్ట్, లెఫ్ట్ అంటే రైట్, ఖాయం, నీ బతుకు సాయంత్రం తేలిపోతుందని చెప్పాడు వాడు. ఇంకా డ్రైవింగ్ ఏమిటండి? డ్రైవర్ సరిగ్గా లేకపోతే కారు ఏమిటండి? మనం డ్రైవర్తో తగ. అందుకే ఎంత ట్రాఫిక్ జాములో ఉన్నా, ఎంత టెన్షన్లో ఉన్నా డ్రైవర్ని తిట్టకూడదు, డ్రైవర్ని కంగారు పెట్టకూడదు. కొంపలు అంటుకుపోతే వాడు ఏం సార్ అని ఎలా తిప్పాడంటే మొత్తం ఫ్యామిలీ గోవిందా. ఇంకా తర్వాత వాడి మీద కేసు పెడతా, నువ్వు సూట్ కేసు పెట్టుకో, ఉపయోగం వెళ్ళే, ప్రాణాలు పోయాయి ఇక్కడ. ఎంత టెన్షన్లో ఉన్నా డ్రైవర్ని ఒక్క మాట అనకూడదు. మనం తినేటప్పుడు వాడిని కూడా తిన్నావా అని అడగాలి. వాడు తిండి మనకెందుకు, లేదమ్మా మనకు అవసరమే, మన బిడ్డ లాంటి వాడు. పైగా వాడు ఎప్పుడు తిన్నాడో, మనకంటే ముందు కిరాయి ఉంటుంది. బొంబాయిలో విపరీతమైన దూరం మేము చూస్తున్నాం, ఎక్కడో ఓ కిరాయి ఒప్పుకున్నాడు, రెండు గంటలు ప్రయాణం చేసి వచ్చాడు, వెంటనే మనం ఎక్కేసాం, మళ్ళీ ఇంకో రెండు గంటలు. వాడు మధ్యలో కాఫీ అయినా తాగద్దా, టీ తాగద్దా, ఇంత రొట్టె ముక్క తినద్దా? మనం ఏదైనా కారులో తెచ్చుకున్నామంటే నీకు కూడా ఉందయ్యా తింటావా అని అడగాలి. ఆ మాటకి వాళ్ళు విపరీతంగా ఆనందిస్తారండి, విపరీతంగా ఆనందిస్తారు వాళ్ళు.
మళ్ళీ మనం ఎప్పుడు రమ్మన్నా వస్తాడు. అటువంటి డ్రైవర్తో మనం తగాదా పెట్టుకుని ఏంటి టైం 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 అంటే ఓకే సార్ అని ఒక తిప్పు తిప్పుతాడు. యమధర్మరాజు టైం చూపిస్తాడు, మీరే కదా తిప్పమన్నారు అంటాడు. ట్రాఫిక్ వాడేం చేస్తాడండి? ఈయన డ్రైవర్తో తగాదా పెట్టుకున్నాడు. ఈ తగాదా పెట్టుకున్నాడు గంటన్నరలో కూలిపోయాడు. కానీ ఈయన చెప్పిన సమాధానం మనకు ఆదర్శం. కూలిపోవడం విషయం కాదు. అన్ని దేశాల్లోనూ మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఉంటారయ్యా. మధ్యస్థంగా మాట్లాడేవాళ్ళు ఎప్పుడు మంచి చెడ్డ రెండూ చెప్పాలి. అప్పుడు ఎదురు మెచ్చ, శత్రువులు కూడా మెచ్చుకుంటారయ్యా. నువ్వేమిటి కేవలం చెడు మాత్రమే చెబుతున్నా, ఏ మీ ఊళ్ళో లేరా, మీ కులంలో లేరా అని వాడు ఒక గంట తిట్టాడు. మొత్తం మీద రథం ఆగిపోయింది, తిట్టుకోవడం మిగిలింది ఇక్కడ. WhatsApp చాట్ జీపీటీ మిగిలింది ఇక్కడ, చాటింగ్. అందుకే దెబ్బతిన్నాడు. అందుకే ఆయన తర్వాత నాగాస్త్రం తీశాడు. కర్ణుడు దెబ్బతినడానికి కారణం శల్యుడు, కర్ణుడు చావుకు కారణం ఆరుగురు అంటారు. అరయ్యగా నీచే నాచే. ఎందుకంటే కర్ణుడు మరణించిన తర్వాత అర్జునుడి గర్వం వచ్చింది. బావా కర్ణ డై, కర్ణుడు చచ్చిపోయాడయా, మా అన్నగారికి చెప్పొచ్చు అసలైన హీరో పోయాడు అనగానే, అంత కంగారు పడక అర్జున, వాడు నీ వల్ల చావలేదు. అరయగ నీచే నాచే వరమడిగిన కుంతి చేత వాసవు చేతన్ ధర చేత శల్యు చేతను అరయంగా కర్ణుడీల్గెను ఆరుగురి చేతన్. మంచి జరిగినా మన జీవితంలో చెడ్డ జరిగినా ఎంతమంది పాత్రలో ఉంటాయండి. మనదే ప్రధాన పాత్ర. రూపాయిలో అర్ధ రూపాయి మనదే, కానీ మిగిలిన అర్ధ రూపాయలు ఆరుగురు పంచుకుంటారు. అది కూడా మనం లెక్కలోకి తీసుకోవాలి. నా కర్మ ఇలా అయిపోయింది, నా జీవితం ఇలా అయిపోయిందంటే నా పాత్ర ఎంత, ఇది ఆలోచించుకుంటే ఆత్మహత్య చేసుకోరు. ఎవరో పాత్ర ఉండొచ్చు, యజమాని పాత్ర ఉండొచ్చు, భార్యో భర్తో పాత్ర ఉండొచ్చు, ఏదైనా జరగచ్చు. కొన్ని గుడ్డి నమ్మకాలు పెంచేయడం వల్ల అయి ఉండొచ్చు, అది వాళ్ళది తప్పే. ఈ ఆలోచించుకుంటే మన పాత్ర తక్కువ అనగానే మనం హాయిగా సేఫ్. మరి నా పాత్ర లేనప్పుడు నేను ఎందుకు బాధపడాలి? కానీ ఇంకో అవకాశం చూద్దాం. వాళ్ళు మనదే ఉంది, మనం సరి చేసుకోవాలి. ఆత్మహత్య చేసుకుంటే ఎలాగా? సరి చేసుకునే అవకాశం కూడా లేదు కదా. ఈయన ఈ పని చేయడం వల్ల ఏమైందంటే నాగాస్త్రం తీశాడు. తర్వాత నాగాస్త్రం వేస్తున్నా ఈ దెబ్బతో అయిపోయినట్టే అనగానే శల్యుడు ఏమన్నాడో తెలుసు? ఏమేస్తున్నావు, దాని పేరేంటి? నాగాస్త్రం అంటే పామేనా? వెర్రి మనిషి, అవతల ఉన్నవాడు ఎవడో చూసుకో అని జాషువా గారు పద్యం రాస్తారు అక్కడ. ఖాండవము కాల్చునప్పుడు కాన్ ఖాండవము అర్జునుడు కాల్చు కాలమందు పరువులెత్తిన ముసలి సర్పమును వెంట తొడుగుచుంటివి కాబోలు విడువవలదు అబ్జనాభుడు అబ్జనాభుడు గరుడవాహనుడు సొమ్ము. ఏం వస్త్రమయ్యా? నాగాస్త్రమా? ఏమిటా నాగం? అశ్వసేనుడా? ఎక్కడి వాడు వాడు? ఎప్పుడో నువ్వు పాతికేళ్ల వయస్సులో ఖాండవనం దహనం చేస్తే నీ నుంచి తప్పించుకున్నాడు. ఇప్పుడు వాడు వయస్సు ఎంత, నీ వయస్సు ఎంత? తొంభై ఏళ్ళు. అర్జునుడు భారత యుద్ధ కాలానికి పాండవులందరి వయస్సులు ఒక ఏడాది తేడాగా తొంభై ఏళ్ళు.
అంటే ఇరవై ఐదుకి తొంభైకి మధ్యలో అరవై ఐదేళ్ల తేడా ఉంది. ఆ పాము కూడా అరవై ఐదేళ్ళు నిండే కదా, అది ముసలి సర్పం. అప్పుడు నీ బాణాల ధాటికి తట్టుకోలేక పడుచు వయస్సులో తప్పించుకుంటే ఆ ముసలి సర్పాన్ని నువ్వు ఇన్నాళ్ళు ఆరాధించి నాగాస్త్రం రూపంలో పెట్టావా, అది దాన్ని అర్జునుడి ప్రాణాలు తింటుందా? ఎవడయ్యా అర్జునుడు? అక్కడ ముందున్నవాణ్ణి చూడు నాయనా. అబ్జనాభుడు గరుడ వాహనుడు సొమ్ము. నాగాస్త్రానికి విరుగుడేమిటయ్యా? పాములను చంపేదెవరు? గరుత్మంతుడు కదా. ఆ గరుత్మంతుణ్ణి వాహనంగా చేసుకున్నవాడు అక్కడ సారథిగా ఉంటే నీ బోడి నాగాస్త్రం ఏం చేస్తుందయ్యా అన్నాడండి. అది లెక్క. This is called mind game. దీన్ని మైండ్ గేమ్ అంటారు ఆధునిక రాజకీయ పరిభాషలో. మైండ్ గేమ్ అంటారు దీన్ని. శల్యుడు మైండ్ గేమ్ ఆడాడు, కర్ణుడు మైండ్ బ్లాక్ అయింది. ఇదంతా మైండ్ గేమ్. ఇది ఇది నిజం కాదు. ఇది ఆయన అబ్జనాభుడే, పద్మనాభుడు దేవుడే కావచ్చు, గరుడ వాహనుడు కావచ్చు, కానీ ఇక్కడ గరుడు లేడు. కానీ మైండ్ గేమ్ ఆడాడు ఆయన. అక్కడ గరుత్మంతుడిని వాహనం, గరుత్మంతుడు కాదు, గరుత్మంతుడిని నెత్తి మీద ఎక్కిన వాడు వాహనంగా ఉన్నాడు అక్కడ. ఆయన ముందు నీ బాణమే పంచి, ముందు కృష్ణుడికి తగిలాక కదా అర్జునుడికి తగిలేది, ఆయనకే తగలదే. ఇలా మైండ్ గేమ్ ఆడేసరికి నిర్వీర్యం అయిపోయి సాయంత్రానికి ఓడిపోయాడండి. అందుకని శల్యుడు కూడా ఒక కారణం. ఇది మనం తెచ్చిపెట్టుకుంటామా? ఇంకొక మాట చెప్పుకుని మనం సెలవు తీసుకుందాం. జీవితం మొత్తం ఆనందంగా ఉండాలంటే ఒకటే లెక్క, ఏం జరిగినా అంతా మన మంచికే, అంతా మన మంచికే అనుకోవాలి. అది తెలుగులో గొప్ప సామెత. దానికి ఒక చక్కని కథ ఉంది. ఒక రాజు మంత్రి కలిసి వేటకు బయలుదేరారు. అక్కడ ఓ సింహాన్ని వేటాడారు. సింహాన్ని రాజు చంపేశాడు. కానీ ఆ సింహం రాజుగారి చిటికిన వేలు కొరికేసింది. ఈ రాజుగారు సింహాన్ని చంపిన ఆనందం పొందకపోగా చిటికిన వేలు పోయింది, చిటికిన వేలు పోయింది అంటే మంత్రి చెబుతూనే ఉన్నాడు, చిటికిన వేలు పోతూ పోయింది, ప్రాణం మిగిలింది, సంతోషించవా. వేలు కావాలంటే ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోవచ్చు, బంగారపు వేలు పెట్టుకోవచ్చు. రాజుకు శాంతి లేదు, పౌరుషం కదా. నువ్వు సరైన సలహా ఇవ్వలేదు, ఆ బాణం కొంచెం గురి తప్పింది, అది ఎలా ఉంది, లేకపోతే చిటికిన వేలు మా ఆవిడ చూసిందంటే ఈ చిటికిన వేలు లేకపోతే ఎలా, ఇప్పుడు చిటికిన వేలుతో ఏం చేస్తావు అండి ఇక్కడ, ఇంక ఇంకా తొమ్మిది వేలు ఉన్నాయి సరిపోవా? అదే ఎంతసేపు లేని దాని గురించి ఏడుస్తాం కానీ మనం ఉన్నదాని గురించి ఆలోచించమేమండి. తొమ్మిది వేలు ఉన్నాయి కదా, చిటికిన వేలు చిటికిన వేలు అంటుంటే అప్పటికే ఇంక విసుగొచ్చి మంత్రి, రాజుగారు బాధపడకండి, అంతా మన మంచిగా, అంతా మన మంచిగా, నా వేలు పోతే నువ్వు మంచిగా అంటావు అని వీడిని తీసుకెళ్ళి జైల్లో పెట్టేశాడు. రాజులు అంటే అంతే, ఆగ్రహం వచ్చినా అనుగ్రహం వచ్చినా పట్టలేము. అనుగ్రహం వచ్చిందా అగ్రహారం ఇచ్చేస్తారు, ఆగ్రహం వచ్చిందా ఉరి తీసేస్తారు.
అందుకే వాళ్ళు నమ్ముకోకూడదు. మన ప్రతిభను నమ్ముకోవాలి, భగవంతుని నమ్ముకోవాలి. పరి పరిపాలకులను ఎప్పుడూ నమ్ముకోకూడదు. వారిచ్చే పదవులకు మనం ప్రలోభపడకూడదు, అక్కర్లేదని చెప్పాలి. మా పనులు మమ్మల్ని చేసుకునండి చాలు, ఇంకే పదవి అక్కర్లా. అందుకే ఆయన జైల్లో పెట్టాడు ఈ మంత్రిని. జైల్లో పెట్టాక రాజుకు సరదా కదా వచ్చి జైల్లో పెట్టా, అది అంతా మన మంచికేనండి అన్నాడు. జైల్లో పెట్టడం కూడా మంచికే, జైల్లో పెట్ట మంచికేనండి, నేను అలాగే అనుకుంటున్నాను, మీరు వెళ్ళిపోండి దయచేసి, మంచికే అన్నాడు. తర్వాత మళ్ళీ రాజు వేటకి వెళ్ళాడు. రాజులకు పనే ఉంది అప్పట్లో, డబ్బులుంటే వేట, డబ్బులు లేకపోతే దండయాత్ర, రెండే పనులు. డబ్బులు లేకపోతే దండయాత్ర చేయడం, డబ్బులు పట్టుకురావడం, మళ్ళీ వేటకెళ్ళడం, ఇదే పని. పరిపాలన అంతా మంత్రులు చూసుకోవడమే. అందుకని మళ్ళీ వేటకెళ్ళాడు. ఈసారి మంత్రి లేడు, ఒక్కడే వెళ్ళాడు. అందుకని అక్కడ ఆ రా వేటాడాడు, ఏవో సింహాలని లేళ్ళని అన్నీ వేటాడాడు. అలసిపోయి చెట్టు కింద పడుకున్నాడు. అక్కడ ఒక గిరిజన తెగ ఉంది, వాళ్ళకి నరబలి ఇచ్చే ఆచారం ఉంది. ఈ రాజు శుభ్రంగా పడుకోవడం చూశారు. ఓ పాతిక మంది గిరిజనులు ఈయన మొత్తం తాళ్లతో కట్టేసి అమ్మవారికి బలియడం కోసం తీసుకుపోయారు. పైగా వాళ్ళు మొక్కుకున్నారు. ఎప్పుడు అటువంటి క్షుద్రయాగాల్లో మొక్కులు ఎలా ఉంటాయంటే, ఒక మహారాజును కానీ పదహారేళ్ల అమ్మాయిని కానీ బలేస్తారు. మీరు ఈ కాంబినేషన్ ఏమిటో నాకు తెలియదు, పురాణ కథల్లో ఉంటుంది. అలాంటి మొక్కులే మొక్కుతారు. ఈయన దొరికాడు కదా వేసేద్దాం అని ఈయన పడుకుని ఉండగా మొత్తం ఆ తీగలు తాళ్లతో కట్టేసి అమ్మవారి దగ్గర తీసుకుపోయారు. శుభ్రంగా రాజుని యూపస్తంభానికి నిలబెట్టారు, బలిస్తంభానికి. పసుపు రాసేశారు, కుంకుమ రాసేశారు. జంబారే అజుంబరే జంబారే అజుంబరే అంటున్నాడు. వీడి ప్రాణాలు పైనే పోతున్నాయి ఇక్కడ. ఈ జంబారే జంబారే కాసేపట్లో వేసేస్తారు. వాడు పాట పాడుతున్నారు, వీడికి పై ప్రాణాలు పైనే పోతున్నాయి ఇక్కడ. సమయానికి సలహా ఇవ్వడానికి మంత్రి కూడా లేడు. కానీ వాళ్ళు ఆ వేసే ముందు ఒకసారి అందులో తెగకి పెద్దవాడు ఉంటాడు, ఆయన కత్తి పట్టుకుని ఇలా ఒకసారి పరిశీలించాడు. మొత్తం ఆపరేషన్ చేసే ముందు డాక్టర్ గారి శరీరాన్ని పరిశీలించి, మీకు షుగర్ ఉందా, బీపీ ఉందా, నేను చేసే వరకు మీరు ఉంటారా, మధ్యలో పోతారా అని ముందు టెస్టులు ఉంటాయి. అలా పరిశీలన చేస్తే చిటికిన వేలు లేదు. అవయవ లోపం ఉన్నవాడిని అమ్మవారికి బలి ఇవ్వకూడదు, అది లెక్క. మనం దేవుడికి నైవేద్యం పెట్టామనుకోండి, అందులో ఏదన్నా ఒక మరక పడిందంటే మళ్ళీ పెట్టం కదా, ఒక మసి పడిందంటే పెట్టం కదా, అలాగే లెక్క. ఏదైనా అంతే, వాళ్ళ నమ్మకం వాళ్ళది. ఏ వీడికి చిటికిన వేలు లేదురా, వీడు పనికిరాడు, తీసేయి అని వదిలేశారు. అమ్మయ్యా బతుకు జీవుడా అని వచ్చారు. వెంటనే మళ్ళీ మంత్రి మీద దయగలిగింది, వచ్చి విడిపించేశాడు. ఆగ్రహం అనుగ్రహం. ఏ నువ్వు చెప్పింది నిజమయ్యా, నన్ను చిటికిన వేలు పోతే అంతా మనం మంచిగా అన్నావు, అది మంచిగా అయింది, వదిలేశారు నన్ను అన్నాడు. చాలా సంతోషం అని నన్ను జైల్లో పెట్టడం కూడా మంచిగేనండి అన్నాడు. ఎందుకు అన్నాడు. మరి ఇప్పుడు నేను జైల్లో లేకపోతే మీతో కూడా వచ్చేవాడు కదా, నే నేను జైల్లో లేకపోతే మీతో కూడా వచ్చేవాడు కదా, మీ మీకు చిటికిన వేలు లేదు కానీ నాకు అన్నీ ఉన్నాయి కదా, మీకు వేలు లేదు కానీ నాకు అన్నీ ఉన్నాయి కదా, నన్ను వేసేసేవాళ్ళు. అంచేత చిటికిన వేలు పోయిన మీరు వేటకెళ్ళడము మంచిదే అయింది, అన్నీ ఉన్న నేను జైల్లో ఉండము మంచిదే అయింది, అంతా మన మంచికే అని చెప్పెట్టింది.
ఈ ఈ ఒక్క మాట మన యువతరానికి బాగా నేర్పగలిగితే చాలా జీవితాలు బాగుంటాయండి. ఆత్మహత్య కానీ హత్య కానీ మనం వినము, చూడము. ఈ తెలియకే, ఈ సాహిత్యం తెలియక, పద్యాలు లేక, పాఠ్య ప్రణాళికలో లేక చాలా ఇబ్బంది పడుతున్నారు తల్లిదండ్రులు. మీరైనా విన్నవాళ్ళు అందరికీ చెప్పండి, ఈ యంత్రం ద్వారా రేపు ప్రపంచం అంతా తెలుస్తుంది. ఈ రకంగా తెలుగు సాహిత్యం ద్వారా, పద్యం ద్వారా, జాతీయాల ద్వారా, సామెతల ద్వారా వ్యక్తి ఎంతో వికాసాన్ని పొందొచ్చు, తాను బాగుండొచ్చు, కుటుంబాన్ని బాగా చూసుకోవచ్చు, తన వల్ల సంస్థ వృద్ధి చెందేలా చూడొచ్చు, సమాజం అంతా బాగుండేలా చూడొచ్చు. అలా చేయడానికి నా ఈ ప్రసంగం ఏమాత్రం ఉపయోగపడినా నేను ధన్యుణ్ణి. నాకు ఈ నాలుగు మాటలు నేర్పిన మా అమ్మ ధన్యురాలు. స్వస్తి.
గారు ఎఫ్టెమ్ అధ్యక్షుడు జగన్ బాబు గారు వందన సమర్పణ చేస్తున్నారు.
గురుగారికి మనకెన్నో విషయాలు చెప్పారు. గత మూడు రోజుల నుంచి వారితో మేము ఉన్నాము. మూడు రోజుల కార్యక్రమాలు నిజంగానే చాలా ధన్యుని మేము. ఇంకా రేపు కూడా ఉన్నది ఒక కార్యక్రమం ఐటీఎం కళాశాల కార్గర్లో. మీరందరూ తప్పకుండా రావాలి. రేపు సాయంత్రము ఐదున్నర ఆరు గంటలకు రావాలి. I T M educational complex Kharghar station నుండి ఒక ఫైవ్ మినిట్స్ ఆటో ఉంది. మీరందరూ మీకు తెలిసిన వారికి, నవీ ముంబైలో ఉన్న వారందరికీ చెప్పాలి. అలాగే గురువారు ఎన్నో విషయాలు చెప్పారు. వారిని మనం ఆలోచ ఆచరిస్తే మనం వారికి కృతజ్ఞతలు, అదే మన ఒక వారికి ఇచ్చే సపోర్ట్. అలాగే ఎఫ్టామ్ తర్వాత ఎంటీఎస్ కార్యక్రమం చేసినందుకు మీ అందరు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఎఫ్టామ్ పదాధికారులు మరియు తర్వాత చాలామంది కార్యకర్తలు, ఎస్వీఆర్ మూర్తి గారు, రజనీ గారు, పద్మజ గారు, సిద్ధారెడ్డి గారు నిజంగా హైదరాబాద్ నుంచి వచ్చారు, రమణ గారు, చాలామంది మీరందరూ ఇటువంటి కార్యక్రమాలకు సపోర్ట్ చేయాలి. ఇటువంటి సపోర్ట్ చేస్తుంటేనే మనం ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయవచ్చు. అందరము పాల్గొనాలి, ఇది చాలా ఇంపార్టెంట్.
వైష్ణవి కూన మన గురువు గారిది చిత్రపటం చేతితో చేసింది. ఆమెను వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను. మీ చేతుల మీదుగా అందించండి. అశోక్ కూన.
ఎంటీఎస్ కార్యనిర్వాహక వర్గ సభ్యులందరూ కూడా పైకి రండి ఒకసారి చిత్రపటం కోసం. శ్రీనివాస్ గారు, కృష్ణమోహన్ గారు.